Hello friends, welcome to our YouTube channel. Urvashi అనే అమ్మాయి ఒక చిన్న పల్లెటూరులో పుట్టింది. ఆ ఊరిలో ఉన్నత విద్య అంటే కలలా ఉండేది. కానీ ఊర్వశికి చదువు అంటే చాలా ఇష్టం. ఆమె చిన్నప్పటి నుంచి టీచర్ అవ్వాలని కలలు కన్నది. ఇంట్లో ఆర్థిక స్థితి బాగాలేదు. తండ్రి రైతు, తల్లి గృహిణి. పక్క గ్రామానికి వెళ్ళి చదువుకోవాలంటే రోజు ఐదు కిలోమీటర్లు నడవాలి. కానీ ఊర్వశి ఆ దూరాన్ని ఎప్పుడూ సమస్యగా భావించలేదు. ఎప్పుడు నవ్వుతూ పుస్తకాలతో నడుచుకుంటూ వెళ్ళేది. అవమానాలు ఒక మార్గదర్శక బలం. ఒకసారి ఊర్వశి స్కూల్ ఫీజు ఇవ్వలేకపోయింది. అందరూ ఆమెను చూసి హేళన చేశారు. ఈమెతో చదువు ఏమిటి, ఈమెకి చదువు రాదు అని. ఊర్వశి ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఇంకా బాగా చదవాలని నిర్ణయించుకుంది. పట్టుదల ఆమె ఆయుధం. ఇంకా ప్రతిరోజు నిద్రపోకుండా చదివేది. పుస్తకాలు సంపాదించడానికి పనులు చేసేది. తాను నమ్మింది ఒకటే, శ్రమించితే ఫలితం తప్పదు అని. ఇంకా ఫలితాలు ఎలా ఉందంటే ఇంటర్మీడియట్ లో జిల్లా టాపర్ అయింది. తర్వాత స్కాలర్షిప్ మీద డిగ్రీ బిఈడి పూర్తి చేసి తాను కలలు కన్ కన్నట్లే ఒక ప్రభుత్వ టీచర్ అయింది. ఇప్పుడు అదే పల్లెటూరులో పిల్లలకు పాఠాలు చెబుతుంది. చాలా మందికి ఆమె ప్రేరణగా మారింది. ఇందులో తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, సాధన ముందు సమస్యలు చిన్నవి. ఎవరు ఎక్కడి నుంచి వచ్చారనేది కాదు, ఎక్కడికి వెళ్ళాలనే లక్ష్యమే మనకి కావాలి. ఇంకా ఊర్వశిల ఊర్వశిలాక ప్రతి అమ్మాయి తన కలల్ని నమ్మితే అసాధ్యం అన్నదే ఉండదని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈ వీడియోని ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you friends, thank you. నేను మీ వాయిస్ ఆఫ్ కేశవాని. Thank you.